ఓకే, మూల పుణ్యాలు ఎన్ని? మూలన ఎక్కడున్నాయి పుణ్యాలు అనుకుంటున్నారేమో. మూలన ఉండవు మూల పుణ్యాలు అంటే. దాని అర్థం ఏంటి? ప్రధానమైన పుణ్యాలు. ఇంగ్లీష్లో మేరీ పుష్ప ఒకటి ఎక్కువ చేసింది, Faith, hope, charity. Okay, యాక్చువల్గా పిలిగ్రిమ్స్ ఆఫ్ హోప్. హోప్ అంటే నిరీక్షణ. బట్ తెలుగులోకి వత్తలేకి దురదృష్టం, విశ్వాసము, నమ్మిక, ప్రేమ అన్నారు. నమ్మిక కాదు, యాక్చువల్గా నిరీక్షణ కదా. ఓకే, ఈ మూడు పుణ్యాలు క్రైస్తవునికి అవసరం. విశ్వసించాలి, ప్రేమించాలి, నిరీక్షించాలి. నిరీక్షించాలి. నిరీక్షణ దేనికోసం? మన ప్రభువు తప్పక వస్తాడు. వచ్చి ఏం చేస్తాడు?